హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు నేను ఒక కొబ్బరితోని ఒక స్వీట్ రెసిపీ చేసి చూపిస్తున్నాను, కొబ్బరి బర్ఫీ. పెద్ద కాయ ఒకటి తీసుకున్నానండి. ఆ కొబ్బరికాయని కొట్టుకొని ఇలాగా తొక్క తీసుకోవాలి. నేను ఇది తొక్క తీయలేనిది ఉంచాను, మీకు చూపిద్దామని. తొక్కని మనం ఇలాగా పీలర్తో కానీ ఇలా చాక్తో కానీ తీసుకుంటే మీకు ఈజీగా వచ్చేస్తుంది. కొబ్బరి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్ వేసుకోవాలి. అందులోని ఒక ఇలాచీలు ఒక 5 ఉన్నాయి, 5 వేసుకోవాలి. ఇది మనం మిక్సీ పట్టుకొని కోరుగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్నానండి. ఇలాగా ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలి. స్టవ్ వెలిగించుకున్నాను, ప్యాన్ పెట్టుకున్నాను. అందులో ఒక 2 స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. ఈ కొబ్బరి తురుము ఇందులో వేసుకొని వేయించుకోవాలి. సిమ్లోనే వేయించుకోవాలి. మనం కొంచెం అలాగా దగ్గరుండి కలుపుకోవాలి, అడుగంటకుండా సిమ్లోనే వేయించుకోవాలి. ఇప్పుడు మనం ఇందులోని కాచి చల్లార్చిన అర లీటర్ పాలు వేసుకోవాలి. మేగడతో పాలు వేసుకుంటే బర్ఫీ చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది పాలలోని బాగా ఉడకాలి. ఉడికితేనే దాని టేస్ట్ చాలా బాగుంటుంది. పెద్దగా ఆయికి అర లీటర్ పాలు వేసుకోవాలి. వేసుకుంటేనే మేగడతో పాలు వేస్తే చాలా టేస్ట్ వస్తుంది దీనికి. ఇది కొంచెం బాగా దగ్గర పడిన దాకా మనం కలుపుతూ ఉండాలి. తర్వాత షుగర్ వేసుకోవాలి. బర్ఫీ దగ్గర పడింది. ఇప్పుడు మనం కొంచెం షుగర్ దీనికి యాడ్ చేయాలి. పావు కప్పు షుగర్ యాడ్ చేయాలి. మీకు సరిపోతే ఇంకొంచెం వేసుకోవచ్చు, కానీ ఈ స్వీట్ సరిపోద్ది మాకు. ఇంక ఇది దగ్గర పడిన దాకా బాగా కలుపుతూ ఉండాలి. నెయ్యి ఒక స్పూన్ వేసుకోవాలి ఇందులో. అలా మీడియం ఫ్లేమ్లోనే అలా కలుపుతూ ఉండాలి. ఇలాగా ప్యాన్ నుంచి ఇలా సపరేట్ అయిపోవాలండి. బర్ఫీ రెడీ అయిపోయిందండి.
చాలా సింపుల్గా చేసానండి. మా అమ్మగారు ఇంట్లోని కొబ్బరికాయలు రోజు దేవుడికని కొట్టే ఉంటాయి కదండి. రోజు ఎప్పుడు కొబ్బరి పచ్చడి, కొబ్బరి ఉండలు, కొబ్బరి రైసేనండి. ఏదో వెరైటీగా చెయ్యండి అంటే ట్రై చేశానండి నేను ఫస్ట్ టైము. అందుకే మా అమ్మగారి కోసం నేను స్వీట్ తక్కువ వేసాను. మీకు చాలా పోతే మీరు మళ్ళీ కొంచెం వేసుకోండి. నేను పావు వేసాను, చాలా పోతే ఇంకొక హాఫ్ కప్పు వేసుకోవచ్చు. మా అమ్మగారు స్వీట్ తక్కువ తింటారండి. ఫస్ట్ టైం చేశాను, చూడాలి మా అమ్మగారు తిని చూసి చెప్తారు టేస్ట్ ఎలా ఉందో. ఇప్పుడు మనం ఒక కొంచెం స్పూను నెయ్యి వేసుకుందాం దీనిపైన. ప్లేట్ ఒకటి తీసుకోవాలి. ఇందులో కొంచెం నెయ్యి వేసుకొని స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా పాముకోవాలి. బటర్ పేపర్ ఉంటే బటర్ పేపర్ వేసుకోవచ్చండి, నా దగ్గర లేదు. ఇప్పుడు అప్పటికప్పుడు అనుకున్నానండి స్వీటు. కొబ్బరి చెక్కలు ఇంట్లో ఉన్నాయి, అమ్మ అడిగిందని ఈ స్వీట్ రెడీ చేశానండి నేను. వేసుకోవాలండి. ఇలాగా స్ప్రెడ్ చేసుకోవాలి ఈవెన్గాను. ఇలాగా ఈవెన్గా ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం చాకుతోని పీసెస్ కట్ చేసుకోవాలి. మళ్ళీ చల్లారిపోతే గట్టి పడిపోతుంది, మళ్ళీ కటింగ్ సరిగ్గా రాదు. అప్పుడు మన ఇంట్లో ఎప్పుడూ రెగ్యులర్గా కొబ్బరికాయలు ఉంటాయి కదండి, వేస్ట్ అవ్వకుండా ఇలా కూడా ట్రై చేసుకోవచ్చు. ఇంట్లో పాలు, కొబ్బరి, షుగరు మన ఇంట్లో ఎప్పుడూ రెగ్యులర్గా ఉంటాయి కదండి. ఇలా సింపుల్గా ఈ ప్రాసెస్ చేసుకోవచ్చు. దీనికి నేను ఏమీ వేయలేదండి. ఒక కొబ్బరికాయను అర లీటర్ చిక్కటి పాలు తీసుకున్నాను, పావు కప్పు షుగరేనండి, కాస్త నెయ్యి. షుగర్ ఏంటంటే మా మదర్ తక్కువ తింటారని నేను పావు వేసాను. మీకు ఎక్కువ కావాలంటే ఇంకొంచెం వేసుకోవచ్చు. చాలా సింపుల్ ప్రాసెస్లో చేశాను నేను. ఫస్ట్ టైం చేశానండి, ఇంకా ఎలా వస్తుందో తెలియదు. టేస్ట్ చూస్తే కానీ మా మదరు ఎలా వస్తుందో తెలియదు. జీడిపప్పుతోని గార్నిష్ చేసుకున్నాను. ఇది కొంచెం చల్లారాక మనం కట్ తీద్దాం పీసులు. ఫస్ట్ టైము ట్రై చేశాను, ఎలా వస్తుందో ఏంటో. కట్ చేసుకున్నానండి, పీసులు ఇలా వస్తాయి. టేస్ట్ అంతా పాలకోవా టేస్ట్లో వస్తుందండి. మనం పాలు ఎక్కువ వేసాం కదండి, పాలకోవా టేస్ట్ వస్తుంది. సర్వింగ్ ప్లేట్లో తీసుకుంటున్నాను.
ఎమ్మి ఎమ్మి కొబ్బరితో కొబ్బరి బర్ఫీ. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నేను ఫస్ట్ టైం చేశాను, బాగానే వచ్చింది అనుకుంటున్నాను. చాలా సింపుల్ రెసిపీ అండి ఇది. అమ్మ కోసం కొబ్బరి బర్ఫీ అండి. నా వీడియో కానీ నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.